నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమం జరుగుతుంది. నిజంగా ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఎందుకంటే టీచర్లకు, పేరెంట్స్కు ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారు, స్కూల్లో పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది, ఇంట్లో ప్రవర్తన ఎలా ఉంది, స్కూల్లో ప్రవర్తన ఎలా ఉంది, ఏ సబ్జెక్ట్ ఎలా వీక్ ఉంది, స్కూల్లో పాఠాలు సరిగ్గా చెప్తున్నారా లేదా, మధ్యాహ్నం భోజనం ఎలా ఉంది, అన్నీ అందరూ కలవటానికి మెగా పేరెంట్స్ మీటింగ్ మూడోసారి నిజంగా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతోంది. ఎందుకంటే మేము పేరెంట్స్తో కూడా మాట్లాడాం, ఒక పక్క టీచర్లతో కూడా మాట్లాడి మళ్ళీ విద్యార్థులతో కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. ఈ ప్రోగ్రామ్ చేయటం వల్ల నిజంగా భావితరాలకి ఒక పునాది అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మామూలుగా అయితే కార్పొరేట్ స్కూల్స్లోనే మెగా పేరెంట్స్ మీటింగ్ అని ఇలా పిల్లలకి టీచర్లకి విద్యార్థుల ఇంటరాక్షన్ ఉండేది. ఇప్పుడు లోకేష్ బాబు గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చారు. నాణ్యతమైన విద్య ఈరోజు అందజేస్తున్నాం. ఒక పక్క మెగా డిఎస్సి ఇచ్చాం, దానితో పాటు మరి ఈరోజు స్కూల్ పిల్లలకి నాణ్యతమైన ఒక కిట్టు, మాకు ఫోటోలు పిచ్చి అయితే లేదు, గతంలో ఫోటోలు పిచ్చి ఉన్న వాళ్ళం నాకు తెలుసు. మరి ఒక నాణ్యతమైన కిట్టు అలా ఒక బ్యాగ్ ఇచ్చి ఆ బ్యాగ్ మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద మరి వాళ్ళకి 9 ఐటమ్స్ ఇచ్చి యూనిఫాము, షూ, మరి అదేవిధంగా అన్ని విధాలుగా ఈరోజు నాణ్యతమైన విద్య అందజేయాలని నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకతమైన దృష్టి పెట్టారు. మొన్నటి రోజున మార్క్ అసెంబ్లీ జరపడం వల్ల కూడా భారతదేశం అంతా ఒక్కసారిగా మరి పిల్లలకు విద్యార్థి దశలో నుంచే రాజకీయ అవగాహన కావాలి, రాజ్యాంగం అంటే ఏంటి, అసెంబ్లీలో ఏం జరుగుతుంది, అసెంబ్లీలో ఏ విధంగా చట్టాలు అమలు పరుస్తారన్న విషయాన్ని వాళ్లకు విద్యార్థి దశలో నుంచి అందజేయాలన్న విషయాన్ని నేను తెలియజేస్తూ, మరి ఒక పక్క మధ్యాహ్నం పూట భోజనం మిడ్ డే మీల్స్ డొక్కా సీతక్క పేరు మీద మిడ్ డే మీల్స్ కూడా మొదలు పెట్టాం. విద్యార్థులతోనూ తల్లిదండ్రులతో కూడా అడిగాం. ఈ సూపర్ ఫైన్ రైస్ అందజేయటం వల్ల నిజంగా పిల్లలు బాగా ఆరోగ్యంగా మరి అదేవిధంగా భోజనం కూడా కడుపు నిండా తింటున్నారన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఇదే సోమందేపల్లిలో ఈ హై స్కూల్లోనే గతంలో మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14-19లో హాస్టల్ కూడా ఒకటి శాంక్షన్ చేశాం ఫర్ గర్ల్స్. కానీ మరి నా బీసీలు మరి బీసీలు చదువుతున్న బీసీ బిడ్డల్ని కూడా గాలికి వదిలేసి అన్ని రాష్ట్రానికి గాలికి వదిలేశాడు. బీసీ ఈ హాస్టల్స్ కూడా గాలికి వదిలేస్తే అతి తక్కువ కాలంలోనే మరి మా యువగళం అధినేత విద్య విలువ చేసిన విద్యాశాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఎలా అయితే ఎక్కడైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ ఈరోజు మన సోమందేపల్లిలో కూడా హాస్టల్ బిల్డింగ్ పూర్తి చేసి పిల్లలకు హాస్టల్ కూడా అంకితం చేశాం. అదేవిధంగా బాయ్స్ హాస్టల్ కూడా ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి నాణ్యతమైన విద్య విద్యార్థులకు అవసరం. ప్రతి చిన్న విషయాన్ని పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏ స్కూల్లో ఏ ప్రోగ్రెస్ ఉంది, ఏ పిల్లలు ఎన్ని రోజులు ఆబ్సెంట్ అయినారో కూడా తెలుసుకుంటున్నారు విద్యాశాఖ మంత్రి. ఒక పక్క విద్యాశాఖను బలోపేతం చేస్తూ నాణ్యతమైన విద్య అందజేస్తూ భావితరాల కోసం పరిశ్రమలు తీసుకొచ్చి, ఒక పక్క IT శాఖ మంత్రిగా పరిశ్రమలు తీసుకొచ్చి ఈరోజు పరిశ్రమ సృష్టిస్తూ ఉపాధి చూపిస్తూ సంక్షేమ పథకాలు అందజేస్తున్న కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా మీరందరూ అందుబాటులో ఉండాలని కూడా పేరెంట్స్ కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం బాగుందని వాళ్ళు మాకు తెలియజేశారు. చిన్న ఇంకా నాడు నేడు అర్ధంలో ఆగిపోయిన బిల్డింగ్లు ఉన్నాయి. నాడు నేడులో ఏ విధంగా దోచుకున్నారో తెలుసు. దానికి కూడా ముఖ్యమంత్రి గారు, మరి డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు కూడా దాని గురించి చర్చిస్తున్నారు. ఒక నిర్ణయం తీసుకొని మేమైతే గాలి కొదలం, ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము, మేమైతే గాలి కొదలం, దాన్ని కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
నిన్న జగన్మోహన్